అందరికీ ప్రైజ్ లార్డ్. ఏప్రిల్ 12 ఈరోజు దేవుని వాగ్దానము. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. కీర్తనలు 138:6. అనేకసార్లు మనుషులెవ్వరూ నన్ను పట్టించుకోవటం లేదని నీవు చింతిస్తున్నావు కదూ. వారి కోసం నేనెంతో చేశాను, వారు నాకు కొంచెము కూడా సహాయం చేయటం లేదు అని బాధపడుతున్నావా? నీ కొరకు ఏమీ చేయని మనుషుల కొరకు నీవు ఎంతో తాపత్రయపడతావు. నీ కోసం అన్నీ చేయగలిగిన, చివరికి తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసిన ప్రభు కొరకు ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఆయన గొప్పవాడై ఉండి కూడా అల్పులమైన నీ కొరకు నా కొరకు ఆలోచిస్తున్నాడు. ఆయన ఎల్లప్పుడూ నీ పైన లక్ష్యముంచుచున్నాడు. ఇక నుండి దేని గూర్చి చింతించక ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్సు కలిగి నీ కొరకు సమస్తము చేయగల దేవునిపై నీ దృష్టి నిలుపు. ఆయనే నీకు సమస్తమును సమకూరుస్తాడు. అన్ని సమయాలలో నీతో కూడా ఉండి నిన్ను బలపరుస్తాడు. అట్టి కృప ప్రభువు నీకనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.